సముద్రం అంటే మనిషి ఇప్పటికీ కూడా అర్థం చేసుకోలేని ఒక మిస్టీరియస్ ప్రపంచం. అలాంటి సముద్రంలో మరో మిస్టీరియస్ ప్లేస్ ఉంది, అదే బెర్ముడా ట్రయాంగిల్. ఇక్కడికి వెళ్ళిన షిప్పులు, బోట్లు తిరిగి రావు. దీనిపై నుండి వెళ్ళిన ఫ్లైట్లు కూడా గుర్తు లేకుండా మాయమవుతాయి. అందుకే ఈ బెర్ముడా ట్రయాంగిల్ను ప్రపంచంలో ఉన్న అత్యంత మిస్టీరియస్ ప్లేస్లలో ఒకటిగా చెప్తారు. ఇది అట్లాంటిక్ మహాసముద్రం మధ్యలో అమెరికా తూర్పు తీరానికి దగ్గరగా ఉంది. మియామి, బెర్ముడా దీవులు, పోర్టోరికో అనే ఈ మూడు పాయింట్లను కలిసి ఉన్న త్రిభుజాకార ప్లేస్ను బెర్ముడా ట్రయాంగిల్ అంటారు. ఈ ప్రాంతం సుమారు పదకొండు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. అంటే మన భారతదేశం కంటే కూడా చాలా పెద్దది. అయితే ఈ బెర్ముడా ట్రయాంగిల్ అనేది ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అవ్వడానికి మెయిన్ కారణం అక్కడ జరిగిన కొన్ని విచిత్రమైన ప్రమాదాలు. అదేంటంటే పంతొమ్మిది వందల నలభైలో ఫ్లైట్ నైన్టీన్ ఇష్యూ. ఒకసారి అమెరికా నేవీకి చెందిన ఐదు బాంబర్ ఫ్లైట్స్ నార్మల్గా ట్రైనింగ్ కోసం వెళ్తున్నప్పుడు ఆ ఫ్లైట్ రేడియోలో కొన్ని మాటలు వినిపించాయి. అదేంటంటే మనం దిశ తప్పిపోయాం, సముద్రం విచిత్రంగా కనిపిస్తుందని వినిపించింది. ఆ తర్వాత ఆ ఫ్లైట్ గురించి ఏ సమాచారం దొరకలేదు. అయితే ఆ ఫ్లైట్ను వెతకడానికి ఒక రెస్క్యూ ఫ్లైట్ను పంపించారు. ఆశ్చర్యంగా అది కూడా మాయమైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో యుఎస్ఎస్ సైక్లోప్స్ అనే షిప్, అమెరికా నేవీకి చెందిన ఈ పెద్ద కార్గో షిప్లో దాదాపు మూడు వందల మంది సిబ్బంది ఉన్నారు. ఈ షిప్ ప్రయాణిస్తున్న టైంలో ఇది కూడా ఏ గుర్తు లేకుండా మాయమైంది. ఏ ఎస్ఓఎస్ సిగ్నల్ లేదు, ఏ గుర్తు కూడా కనబడలేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో మెరినో సల్ఫర్ క్వీన్ అనే పెద్ద ట్యాంకర్ కూడా అదే ప్లేస్లో మాయమైంది. అయితే ఇవన్నీ కూడా ప్రజలందరికీ ఒక మాయా, మిస్టీరియస్గా అనిపించింది. ఆ తర్వాత దీని గురించి తెలుసుకుందామని చాలామంది సైంటిస్టులు శతవిధాలుగా ప్రయత్నించినా కూడా లాభం లేకపోయింది. కానీ ఈ బెర్ముడా ట్రయాంగిల్కి వెళ్ళిన కొంతమంది నావికులు ఏం చెప్తున్నారంటే ఈ ప్లేస్కి కొంత దూరం నుంచి క్యాంపస్లు మరి పనిచేయవంట. అలాగే రేడియో సిగ్నల్స్ కూడా ఒక్కసారిగా కట్ అయిపోతున్నాయి. ఒక్కసారిగా తుఫాన్లతో కూడిన మేఘాలు అక్కడ కనిపిస్తున్నాయి అని అక్కడికి వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు. అలాగే ఆ పై నుంచి వెళ్ళిన ఫ్లైట్ పైలట్లు అక్కడ టైం కూడా స్లోగా రన్ అవుతుందని చెప్తున్నారు. అంటే టైం డిస్టోర్షన్ అవుతుంది. అయితే ఈ సంఘటనలన్నీ కూడా ఈ ప్లేస్ను ఒక భయంకరమైన మిస్టీరియస్ ప్లేస్గా ప్రపంచవ్యాప్తంగా మార్చేసింది. అయితే ఈ ప్లేస్ గురించి కొంతమంది సైంటిస్టులు కొన్ని కారణాలు చెప్పారు. ఈ కారణాలు ఈ మిస్టరీ ప్లేస్కు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాయి. అందులో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీథేన్ గ్యాస్ థియరీ. సముద్రం అడుగున మీథేన్ హైడ్రేట్ అనే గ్యాస్ నిల్వలు ఉంటాయి. అవన్నీ ఒక్కసారిగా రిలీజ్ అయితే నీటి సాంద్రత తగ్గిపోతుంది. దీనివల్ల షిప్పులు, బోట్లు తేలే సామర్థ్యం కోల్పోతాయి. అందుకే వెంటనే మునిగిపోతాయి. ఈ గ్యాస్ అనేది ఫ్లైట్ లోపలికి స్ప్రెడ్ అయ్యి ఫ్లైట్ ఇంజిన్లు కూడా ఆగిపోతున్నాయి. సెకండ్ పాయింట్ ఏంటంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ అనామలీస్. అంటే ఈ ప్లేస్లో భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చాలా అస్థిరంగా ఉంటుంది. దీనివల్ల క్యాంపస్లు పనిచేయడం మానేస్తాయి. ఫ్లైట్లు కూడా దిశ తప్పి ఇంజిన్లు ఆగిపోతాయి. అందువల్ల సముద్రంలో పడిపోతున్నాయి. ఇక థర్డ్ పాయింట్ ఏంటంటే ప్రకృతి విపత్తులు. ఈ ప్లేస్ అనేది అట్లాంటిక్ తుఫాన్ మార్గంలో ఉంది. దీనివల్ల ఎక్కువగా స్టార్మ్స్, వోర్టెక్స్లు, రోగ్ వేవ్స్ ఏర్పడి షిప్లు మునిగిపోతున్నాయి. ఆ తర్వాత చూసుకుంటే హ్యూమన్ ఎర్రర్. ఇక్కడ చాలా టైమ్స్లో పైలట్ల పొరపాటు లేదా నావిగేషన్ ప్రాబ్లం వల్ల కూడా ఇలా జరిగి ఉండవచ్చు అని సైంటిస్టులు చెప్తున్నారు. అయితే వీటన్నింటినీ పక్కన పెడితే కొంతమంది ప్రజలు మాత్రం వాళ్లకు నచ్చినట్టు ఏదో ఊహలను, పుకార్లను క్రియేట్ చేస్తున్నారు. అదేంటంటే ఈ బెర్ముడా ట్రయాంగిల్ అనేది ఏలియన్స్ బేస్ అని, అక్కడ భూమి లోపల ఉన్న జీవులు షిప్పులను, బోట్లను లాగేస్తున్నాయని, మరికొందరైతే అది భూమిపై ఉన్న టైం పోర్టల్, అంటే మరో డైమెన్షన్కు ఒక డోర్ లాగా, అందుకే అక్కడికి వెళ్ళిన షిప్లు, ఫ్లైట్లు వేరే డైమెన్షన్కు వెళ్ళిపోతున్నాయని చెప్తున్నారు. వీటిని కొంతమంది నమ్మేసి నిజం అనుకుంటున్నారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బైలో బ్రూస్ గ్రెనన్ అనే ఒక అమెరికన్ పైలట్ ఏం చెప్పాడంటే, అతను ఫ్లోరిడా నుండి బహమాస్కి వెళ్తున్నప్పుడు ఒక డిఫరెంట్ మేఘాల్లోకి వెళ్ళాడంట. ఆ మేఘాల నుంచి బయటకు రాగానే తన విమానం మియామి సమీపంలో ఉంది. కానీ టైం చూస్తే ఒక థర్టీ మినిట్స్ అటు ఇటు అయింది. అంటే అతను టైం నుంచి జంప్ అయ్యాడు అనుకున్నాడు. అయితే ఇది జరిగిన ఈ మిస్టరీ ప్లేస్ గురించి అమెరికన్ నేవీ, కోస్ట్ గార్డ్ సైంటిస్టులు ఎన్నో సంవత్సరాలుగా రీసెర్చ్లు చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు కనుక్కున్నది ఏంటంటే ఈ బెర్ముడా ట్రయాంగిల్లో అసాధారణమైనదంటూ ఏం లేదు. అలాంటి పరిమాణంలో ఉన్న చాలా సముద్ర ప్రాంతాల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే రీసెంట్గా చేసిన రీసెర్చ్లో శాటిలైట్ చిత్రాల ప్రకారం ఈ ప్లేస్లో పెద్ద హెక్సాగోనల్ వాయు తుఫాన్లు ఏర్పడతాయి. వాటి గాలి వేగం two seventy kilometre per hour ఉంటుంది. దీనికి ఎదురొచ్చే షిప్లు, ఫ్లైట్లు ధ్వంసం అయిపోతాయి. అయితే వాళ్ళు చెప్పేది ఒక నార్మల్ ఎక్స్ప్లెనేషన్ మాత్రమే అని అంటున్నారు. కానీ ఇక్కడ జరిగే అసలు కథేంటో పూర్తిగా తెలియదు. కాబట్టి ఈ బెర్ముడా ట్రయాంగిల్ అనేది మనకు ఒక హెచ్చరిక లాంటిది. అంటే మనం సైన్స్లో ఎంత అప్డేట్ అయినా కూడా ప్రకృతిలోని ఇంకా ఎన్నో మిస్టరీస్ గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం. ఈ మిస్టరీలు అనేవి మనలో భయాన్ని, ఆసక్తిని, అలాగే ఒక రకమైన ఇంట్రెస్ట్ను కలిగిస్తున్నాయి.
కాబట్టి ఈ బెర్ముడా ట్రయాంగిల్ అనేది నిజానికి ఒక శాపగ్రస్త ప్రదేశమా, లేదా మన ఊహల్లో పుట్టిన ఒక అబద్ధమా, లేదా సైంటిస్టులు చెప్పినట్టు ఏదైనా కారణమా అనేవి మనం నమ్మే దానిపై ఆధారపడి ఉంటుంది. కానీ ఈ బెర్ముడా ట్రయాంగిల్ గురించి మనిషి తెలుసుకోవాలనుకున్న ప్రతిసారి ఎన్నో కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. కాబట్టి మీరు కూడా ఈ వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా దీని గురించి అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియోను మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. దీనివల్ల నేను ఏది అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.